ఆంటీ మెహందీ నేను ఫస్టే చెప్పాను కదా ఆంటీ, ఇక్కడ చంకల దాకా పెట్టాలి అని చెప్పి. ఇప్పుడు ఏంటంటే సగం చేతులే పెడతానంటున్నారు, డబ్బులన్నీ తీసేసుకున్నాక. అందుకే ముందుగా డబ్బులు ఇవ్వకూడదు. ఆ డెకరేషన్ వాళ్ళది ఇంకో నెంబర్ ఏదైనా ఉందా? ఇప్పటికి 100 సార్లు ట్రై చేశాను, ఫోన్ ఎత్తలేదు. నాకు బీపీ రైజ్ అయిపోతుంది. ఫోటోలు చూసా ఇవాళ, అచ్చా హీరో నానిలాగున్నావుగా. నేను చెప్తానే ఉన్నా బ్లౌజ్ వాడికి చేతులు 11 ఇంచులు పెట్టారా అని, ఇప్పుడు 10 ఇంచెస్ పెట్టించాడు. రేపు ఎట్లా వేసుకోండి పెళ్లికి? పెళ్లిలో నువ్వు మీ అక్క చెల్లెళ్ళు నోరు కంట్రోల్లో పెట్టుకోవాలి చెప్తున్నా. కార్తిక్, మీ మమ్మీకి చెప్పొచ్చు కదా, ఏమైనా ఉంటే డైరెక్ట్గా మా మమ్మీకి ఫోన్ చేసి మాట్లాడమని. ఆ టైలర్కి ఒకసారి ఫోన్ కలపండి. హలో, అత్తయ్య గారు, అవునండి, పడుకుంటానండి. ఒక చిన్న కాల్ ఉంది, సో అయిపోగానే పడుకుంటాను.
సంగీత్కి వాళ్ళ వాళ్ళందరూ సూట్లు వేసుకుంటున్నారట. చివరికి పెళ్లి కొడుకు బట్టతల బాబాయ్ కూడా సూట్ వేసుకుంటున్నాడట.
సరేనండి, పడుకోండి.
మీరు కూడా వేసుకోవాలని చెప్పింది పిల్ల. రేపు పొద్దున్నే వెళ్ళి కొనుక్కోండి.
ఓకే అండి, ఉంటానండి, బాయ్. అరవద్దంటే అరుస్తారేంటి? డాడీ ప్రీ వెడ్డింగ్ షూట్ ఇప్పుడు అందరు చేసుకుంటున్నారు డాడీ, వద్దంటారేంటి ఇప్పుడు చాదస్తంగాను? కార్తిక్, ఏంటి మీ మమ్మీ మా మమ్మీకి ఫోన్ చేసి మీ ఇంట్లో హల్దీ డెకరేషన్ కూడా మమ్మల్ని చేపించమన్నారంట. మీ ఇంట్లో డెకరేషన్ మేమెందుకు చేపిస్తాం? మీ ఇంట్లో డెకరేషన్ మేమెందుకు చేపిస్తాం? ఇలానే ఉంటావు పెళ్ళైన తర్వాత కూడా. కొరియోగ్రాఫర్ అండి, సంగీత్లో మనోహర డాన్స్ క్యాన్సిల్ చేయరా? రొమాంటిక్ సాంగ్ వద్దన్నారు మా ఇంట్లో. ఈ బ్యూటీ పార్లర్ అమ్మ మాటలు విని ఫస్ట్ టైం ఫేస్ అంతా వ్యాక్సింగ్ చేయించుకున్నానే, మొత్తం మొహం అంతా ర్యాషెస్ వచ్చేసాయి. రేపే పెళ్ళి, ఏం చేయనే? అత్తయ్య గారికి ఇంకో చీర ఎక్స్ట్రా పెట్టాలంట, ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు కార్తిక్. మా తోట సంబరాలు ఉన్నాయి, వాళ్ళు ఎదురు సన్నాహాలు అంటారు, మనం తోట సంబరాలు అంటాం, అంతే తేడా. పెళ్లి పీటల మీద కూడా ల్యాప్టాప్ పట్టుకోమంటాడేమో నా బాస్ నన్ను.